జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ జయభేరి మోగించింది. BRS సిట్టింగ్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పాగా వేసింది. BRS అభ్యర్థి మాగంటి సునీతపై కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ 24,729 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. మొదటి రౌండ్ మినహా మిగిలిన 9 రౌండ్లలోనూ కాంగ్రెస్ తన ఆధిపత్యాన్ని కొనసాగించి జూబ్లీహిల్స్ నియోజకవర్గ చరిత్రను తిరగరాసింది. పోలైన మొత్తం 1,94,631 ఓట్లలో నవీన్ యాదవ్కు 98,988 ఓట్లు రాగా BRS అభ్యర్థి మాగంటి సునీతకు 74,259 ఓట్లు వచ్చాయి. తొలి రౌండ్లో 47 ఓట్ల ఆధిక్యం మొదలుపెట్టి ప్రతి రౌండ్లో ఆధిక్యాన్ని పెంచుకుంటూ BRS కంటే 12.7% అధిక ఓట్లతో కాంగ్రెస్ విజయం సాధించింది. కాంగ్రెస్ పార్టీ 50.83 శాతంతో విజయం సాధిస్తే BRS కు 38.13 శాతంతో రెండో స్థానంలో నిలిచింది. 17,061 ఓట్లకే పరిమితమైన బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి డిపాజిట్ కోల్పోయారు. బీజేపీకి 8.76% ఓట్లు మాత్రమే పోలయ్యాయి. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ ఆధిక్యంతో విజయం సాధించడంలో పార్టీ కార్యకర్తలు, నేతలు బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. మంత్రులు, ముఖ్య నేతలు మిఠాయిలు తినిపించుకుని శుభాకాంక్షలు చెప్పుకున్నారు.